సార్ మనది శ్రీ గణేష్ వెజిటేబుల్ జ్యూసు. మన దగ్గర వచ్చేసి బూడిద గుమ్మడికాయ, సొరకాయ, కీరకాయ, క్యారెట్, బీట్రూట్, మునగాకు, గోధుమ గడ్డి, కాకర, ముల్లంగి, ఈ జ్యూసులన్నీ అర్లీ మార్నింగ్ ఆరు గంటల నుంచి అవైలబుల్గా ఉంటాయి సార్. మనకి బూడిద గుమ్మడికాయ అనేటువంటిది ఇక్కడ ఉంది సార్. మనకు వెయిట్ వెయిట్ లాస్కి దానికి పనిచేస్తుంది సార్. గ్యాస్ట్రిక్, వెయిట్ లాస్కి, తర్వాత వచ్చేసి ఎక్సెస్ ఆఫ్ హీట్ ఉన్నా, డిహైడ్రేషన్ ఉన్నా, సి విటమిన్ అనేటువంటిది వీటి వీటి ద్వారా ఉంటుంది సార్. దీని ద్వారా మనిషి అనేటువంటిది తర్వాత వెయిట్ లాస్ అనేటువంటి దానికి చాలా వరకు బాగా పనిచేస్తుంది సార్ బూడిద గుమ్మడి. సొరకాయ అనేటువంటిది దాంట్లో కూడా మనకు సి విటమిన్, తర్వాత వెయిట్ లాస్కి, తర్వాత వచ్చేసి ఇది మన హార్ట్ స్ట్రోక్ అనేటువంటిది రాకుండా బాడీలో చెడు కొలెస్ట్రాల్ అనేటువంటిది తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది సార్. ఇంకా మునగాకు అనేటువంటిది కీళ్ళ నొప్పులు కానీ, తర్వాత మామూలుగా ఒళ్ళు నొప్పులు ఇవన్నీ ఉన్నా కూడా మునగాకు అనేటువంటిది చాలా వరకు బాగా పనిచేస్తుంది. ఈ మునగాకు వల్ల కూడా మనకు చాలా వరకు గ్యాస్ట్రిక్ నుంచి, తర్వాత వీటి నొప్పుల నుంచి, వీటి నుంచి మనకు ఉపశమనం అనేటువంటిది లభిస్తుంది. తర్వాత వచ్చేసి గోధుమ గడ్డి జ్యూస్ సార్. ఈ గోధుమ గడ్డి జ్యూస్ అనేటువంటిది క్యాన్సర్ పేషెంట్లకు, తర్వాత మనం ఒక గ్లాసు రక్తం తాగినట్టే సార్. అది రక్తం అనేటువంటిది పూర్తిగా ఐరన్ కంటెంట్ ఉంటుంది, బి విటమిన్ ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, కే విటమిన్ ఉంటుంది, తర్వాత బీటా కెరోటిన్ అనేటువంటివన్నీ ఉంటాయి. కాబట్టి క్యాన్సర్ పేషెంట్లకు కానీ, తర్వాత ఎవరికైనా రక్తం తక్కువ ఉన్నా కానీ గోధుమ గడ్డి జ్యూస్ అనేటువంటిది చాలా వరకు ఉపయోగపడుతుంది సార్. తర్వాత వచ్చేసి కీర అనేటువంటిది చర్మ సమస్యలకు, తర్వాత దంతాలు మనకు క్లీన్గా ఉండడానికి, గ్యాస్ట్రిక్ కానీ, తర్వాత వెయిట్ లాస్కి కానీ వాటన్నిటికీ కూడా కీర అనేటువంటిది బాగా పనిచేస్తుంది సార్. ఇంకా వీటిలో వచ్చేసి క్యారెట్, బీట్రూట్ ఉన్నాయి సార్. క్యారెట్, బీట్రూట్ అనేటువంటివి మనకు పూర్తిగా అంటే మనకు A vitamin, B six, B B three అనేటువంటి విటమిన్స్తో పాటు క్యాన్సర్ కణాలను దరిదాపులకు చేరకుండా కూడా క్యారెట్, బీట్రూట్ అనేటువంటివి పనిచేస్తాయి. ఇంకా అలోవెరా అనేటువంటిది ఉంది సార్, కలబంద, దాన్ని తెలుగులో అయితే కలబంద అంటారు. తర్వాత వచ్చేసి అలోవెరా. ఈ అలోవెరా అనేటువంటి దాంట్లో ఏ విటమిన్, బి విటమిన్, తర్వాత సి, తర్వాత ఈ మనకు బి సిక్స్, బి ట్వెల్వ్ అనేటువంటి విటమిన్స్ ఉంటాయి. డైజెషన్ ప్రాబ్లం, జీర్ణ వ్యవస్థకు కానీ వాటికి కానీ కలబంద అనేటువంటిది చాలా బాగా పనిచేస్తుంది సార్. తర్వాత వచ్చేసి మనకు కొత్తిమీర జ్యూసు, ఇది కిడ్నీలో స్టోన్స్ అనేటువంటిది ఏర్పడకుండా, తర్వాత వచ్చేసి మనకు వీటిలో కిడ్నీలో స్టోన్స్ అనేటువంటిది ఏర్పడకుండా కూడా మనకు చాలా వరకు ఉపయోగపడుతుంది సార్. ఇంకా తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి ముల్లంగి ఉంది సార్. ఈ ముల్లంగి అనేటువంటిది మనకు డైజెషన్ సిస్టము, తర్వాత పైల్స్ ఉన్నా కానీ, మొలలు ఉన్నా కానీ ఈ ముల్లంగి అనేటువంటిది చాలా వరకు మనకు పనిచేస్తుంది సార్. వాటితో పాటు మనము కాకరకాయ అనేటువంటిది కూడా ఉంటుంది సార్. కాకర అనేటువంటిది ఇక్కడే మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు మార్నింగ్ చేసి ఇస్తాము. కాకర ఇవన్నీ కూడా అర్లీ మార్నింగ్ ఉంటాయి కాకర అనేటువంటిది.
ఇది మనకు షుగర్ పేషెంట్లకు వీటికి అన్నిటికీ కూడా మనకు కాకర అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది సార్. ఇవన్నీ కూడా మనకు బీపీ, షుగరు, తర్వాత ఇవి మనకు కంట్రోల్ ఉండడం కోసం ఇవన్నీ కూడా మనకు వెజిటేబుల్స్ అర్లీ మార్నింగ్ పరగడుపున తాగితే చాలా వరకు ఉపయోగం ఉంటుంది సార్ వీటి వల్ల. వాటితో పాటు మనకి రాగి జావ ఒకటి, మిల్లెట్స్ జావ ఒకటి ఉంటుంది సార్. రాగి జావ, మిల్లెట్స్ జావ ఉంటుంది సార్. రాగి జావ లేకొచ్చేసి మనము ఇవి అర్లీ మార్నింగ్ వాళ్ళు ఏదన్నా వెయిట్ లాస్ ఒకటి తినాలంటే మొలకిత్తనాలు అనేటువంటివి ఉంటాయి సార్. మొలకిత్తనాలు, తర్వాత వచ్చేసి ఆనియన్స్ వేసిస్తాం సార్ వాటిలో. తర్వాత ఈ క్యారెట్ అనేటువంటి క్యారెట్ కూడా వేసిస్తాం సార్. క్యారెట్ ఇవన్నీ వేసి వాళ్ళకి మిక్స్ చేసి రాగి జావ అనేటువంటిది ఇస్తాం సార్. వాళ్ళు వెయిట్ లాస్ అనేవాళ్ళు, తర్వాత టిఫిన్ ఏదన్నా తినకుండా ఉన్నా, షుగర్ పేషెంట్స్ ఉన్నా కూడా మనకి రాగి జావ అనేటువంటిది కూడా వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అలోవెరా సార్, కలబంద. కలబంద అనేటువంటిది ఇప్పుడు ఈ విధంగా తయారు చేస్తాం. ఫ్రెష్గా అప్పుడే చేపిస్తాము
ఇది తీసేయండి, ఇది తీసేయండి, తీసేద్దాం. తీసేయండి, తీసేయండి. చూపు
సార్.
మాట్లాడు.
ఇది సార్ కలబంద అనేటువంటిది ఇప్పుడు మీకు వేసిస్తాను. ఈ కలబందకు వచ్చేసి మనము వీటితో పాటు కలబంద ఓన్లీ పై పొట్టు మాత్రమే ఇంజేసి చేస్తున్నాం సార్.
సార్ ఇది కలబందండి. ఇక్కడ వచ్చేసి మనం తయారు చేసుకున్నటువంటి రెసిపీస్ సార్, మసాలాసు. తర్వాత వచ్చేసి అల్లం వేస్తాం సార్, అల్లం రసము వీటిలోకి. తర్వాత లెమన్ పిండుతాం సార్, లెమన్ ఉంటుంది సార్. వీటికి వచ్చేసి షుగర్ అనేటువంటిది వేయం సార్, మనం ఓన్లీ తాటి బెల్లము పాకం మాత్రమే వీటికి వేస్తాం సార్. ప్రతి ఒక్క జ్యూస్కి వాళ్ళు కావాలంటేనే మనం వేసిస్తాము, లేదంటే న్యాచురల్గా అట్లే వాళ్ళకి అనేటువంటిది ఇస్తాం సార్. మనకు వెజి వెజిటేబుల్ జ్యూస్ ఏదైనా కానీ సార్ థర్టీ రూపీస్ సార్. వాళ్ళు ఏ జ్యూస్ అయినా తీసుకోవచ్చు, థర్టీ రూపీస్ సార్. సార్ ఇది బూడిద గుమ్మడికాయ సార్. బూడిద గుమ్మడికాయ ఎలా చేయాలో మీ ముందరే చేసి చూపిస్తున్నాను సార్. ఈ బూడిద గుమ్మడికాయ అనేటువంటిది మనకు చాలా వరకు సి విటమిన్ ఉంటుంది సార్. సి విటమిన్ అనేటువంటిది ఉంటుంది సార్.
పైన పైన పైన.
వీటికి కూడా అంతే సార్. మనము ఇవి మసాలాలు అనేటువంటిది యాడ్ చేస్తాం సార్, మనం తయారు చేసుకున్నటువంటి రెసిపీలు. తర్వాత వచ్చేసి జింజర్ వేస్తాం సార్, జింజర్ వేస్తాము. జింజర్తో పాటు వాళ్ళకి లెమన్ వేస్తాం సార్. లెమన్ ఉంటుంది సార్. వాళ్ళు కావాలంటే మనం తాటి బెల్లం కొద్దిగా వేసిస్తాం సార్. దీనివల్ల బీపీ, షుగరు అనేటువంటివి కూడా పూర్తి కంట్రోల్లో ఉంటాయి సార్. ఎక్సెస్ ఆఫ్ హీటు, తర్వాత వచ్చేసి మనకి గ్యాస్ట్రిక్ తగ్గడము, తర్వాత వెయిట్ లాస్ కావడం అనేటువంటిది జరుగుతూ, తర్వాత వచ్చేసి మనకి బీపీ, షుగర్ అనేటువంటివి పూర్తిగా కంట్రోల్ ఉంటాయి సార్. మన పేగుల్లో పేరుకుపోయినటువంటి విష పదార్థాలన్నిటినీ కూడా మనకు బూడిద గుమ్మడి అనేటువంటిది చాలా వరకు క్లీన్ చేస్తుంది సార్. డైజెషన్ సిస్టమ్, జీర్ణ వ్యవస్థ మీద చాలా ప్రభావం చూపించి మనకి బాగా పనిచేస్తుంది సార్. ఒకసారి మీరు ఎర్లీ మార్నింగ్ పరగడుపున తాగితే బాగుంటుంది సార్. మన దగ్గర.